Megastar Chiranjeevi birthday special మన శంకర వరప్రసాద్ గారిని లాంచ్ చేసేశాడు అనిల్ రావిపూడి. వింటేజ్ లుక్లో మెగాస్టార్ మెగా కిక్ ఇచ్చాడు. అంతవరకు బానే ఉంది. విచిత్రంగా విశ్వంబర కొత్త టీజర్ మైండ్ బ్లాక్ చేయడమే కాకుండా అందులో గ్రాఫిక్స్ క్వాలిటీ ఆ మాత్రం నెక్స్ట్ లెవెల్కి చేరాయి. సో గ్రాఫిక్స్ వర్క్స్కి రీప్లేస్లు అద్భుతంగా సాగుతున్నాయని తెలింది. అయితే సీనియర్ హీరోల్లో pan India project Chiranjeevi dream. అలానే సైరాతో పాన్ ఇండియా దాడి చేశాడు, కానీ కలిసి రాలేదు. అయితే ఈసారి మాత్రం పాన్ ఇండియా ప్రయోగం కాకుండా సౌత్ ఇండియాని ఏలేందుకు శంకర వరప్రసాద్ గానే వస్తున్నాడు. ఇంతవరకు తనకు సాధ్యం కాని ఐదు వందల కోట్ల డ్రీమ్ ని ఈ సినిమా సొంతమయ్యేలా చేయబోతోందా? ఏజ్ బార్ స్టేజ్ లో ఇమేజ్ మైలేజ్ తగ్గిన టైంలో కూడా వెంకీ వచ్చి వసూలతో నాలుగు వందల కోట్ల షాక్ ఇచ్చాడు. ఆ లెక్కన మెగా కామెడీ టైమింగ్ కి అనిల్ రావిపూడి కామెడీ దాడి తోడైతే ఇంకెంత రావాలి? డెఫినెట్ గా ఐదు వందల కోట్ల వసూళ్లు వచ్చే అవకాశాలే ఎక్కువ. మరి అదే సాధ్యం కాబోతోందా? Have a look.
Megastar చిరంజీవిగా మారకముందు శివశంకర్ ప్రసాద్గా ఎంట్రీ ఇచ్చిన చిరు మళ్లీ ఇన్నాళ్లకు తన ఒరిజినల్ నేమ్ని సినిమా టైటిల్గా మార్చి వస్తున్నాడు. సంక్రాంతికి రాబోతున్నామని తేల్చేశాడు. బర్త్డే స్పెషల్గా వచ్చిన ప్రోమో మైండ్ బ్లాంక్ చేసింది. మళ్లీ ఇంద్ర, అల్లుడా మజాకా జమానాలో చిరు ఎలా ఉన్నాడో అలా వింటేజ్ లుక్లో కిక్కిచ్చాడు మెగాస్టార్. అంతవరకు బానే ఉంది. మరి అనిల్ రావిపూడి మేకింగ్లో తనకి మెగా మ్యాజిక్ నెంబర్ ఐదు వందల కోట్లు సాధ్యమవుతాయా? లాస్ట్ ఇయర్ వెంకటేష్తో అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నామన్నాడు. చూస్తుండగానే ఈ సినిమా నెల రోజుల్లో నాలుగు వందల కోట్లు కొల్లగొట్టింది. ఇండస్ట్రీ అంతా షాక్. ఎందుకంటే టాలీవుడ్లో, అది కేవలం తెలుగు రాష్ట్రాల్లో ఇంత అమౌంట్ బాహుబలి టూ తర్వాత మరే సినిమాకు రాలేదు. నైజాంలో అయితే బాహుబలి టూ రికార్డును కూడా ఆ సినిమా వసూళ్లు బ్రేక్ చేశాయి. అందుకే మళ్ళీ సంక్రాంతికి మెగాస్టార్తో అనిల్ రావిపూడి సినిమా అంటే మామూలు వెంకీ మూవీకే ఆరెంజ్ వసూళ్లు వస్తే మెగా కామెడీ టైమింగ్ ఉన్న చిరుకి ఐదు వందల కోట్లు లెక్క కాదు. అసలే అనిల్ రావిపూడికి రాజమౌళిలానే ఫెయిల్యూర్ అంటే తెలియదు. తను పట్టిందల్లా బంగారం అయిపోతుంది. బాక్సాఫీస్ ప్రతిసారి షేక్ అయిపోతుంది. అందుకే ఈ ఇద్దరి కాంబినేషన్లో మూవీ అంటే డెఫినెట్గా రిలీజ్కి ముందే హిట్ అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. ఇక కన్ఫర్మ్ అవ్వాల్సిందే. తన పాన్ ఇండియా మూవీలు సైరా లాంటి వాటితో దక్కని ఐదు వందల కోట్ల వసూళ్లు చిరు రాబడతాడా? కేవలం తెలుగు వర్షన్తో తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అయి ఓ మూవీ ఐదు వందల కోట్లు రాబట్టిందంటే అది పాన్ ఇండియా వెయ్యి కోట్లకు సమానం. అందుకే ఆ మెగా రికార్డే సంక్రాంతికి వరప్రసాద్ తీసుకొస్తాడనే అంచనాలను పెంచేసింది బర్త్డే ప్రోమో.